ఆయన రాజకీయ నాయకుడే కాని పూనకంతో ఊగిపోతూ ప్రత్యర్థులను విమర్శించడు. మీసాలు మెలేసి తొడలు కొడుతూ సవాళ్లు విసిరే చీప్ ట్రిక్స్ ఆయన పొలిటికల్ డిక్షనరీలో మచ్చుకైనా కానరావు. సర్వకాల సర్వావస్థలందు స్థితప్రజ్ఞత పాటించే తాత్వికుడు. పెద్దల సభగా పిలుచుకునే రాజ్యసభ సభ్యుడిగా పార్లమెంటులోకి ఎంట్రీ ఇచ్చి ఆరేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా vemireddy prabhakar reddy సామాజిక రాజకీయ ప్రస్థానాలపై ఓ స్పెషల్ రిపోర్ట్. మానవ సేవే మాధవ సేవన్న రామకృష్ణ పరమహంస బోధనలను ఆచరణలో అమలు చేసే అరుదైన వ్యక్తుల్లో vemireddy prabhakar reddy ఒకరు. ప్రతిఫలం ఆశించకుండా పరోపకారమే జీవిత లక్ష్యంగా సమాజ సేవ కోసం కోట్లు వెచ్చించడం విపిఆర్గా పిలుచుకునే వేమిరెడ్డికే సాధ్యం. ఒక్క మాటలో చెప్పాలంటే ఐశ్వర్యం, దాతృత్వం ఒకే వరలో ఇమిడ్చుకున్న మహోన్నత మానవతావాది ఆయన. ఎంత సంపాదించామని కాదు, ఎందరి జీవితాల్లో వెలుగులు నింపామన్నదే తన జీవిత లక్ష్యం అంటారాయన.
మనుషుల్లో ఆ ఆనందం కనపడాలా, దానికి మించింది లేదు. సాయంత్రం అయిందంటే ప్రతిరోజు ఎంతమంది మొహాల్లో ఆ ఆనందం కనపడిందో అదే మాకు తృప్తి.
విభిన్న రంగాలలో vemireddy prabhakar reddy చేసే సేవా కార్యక్రమాలు ఓసారి మననం చేసుకుంటే దాతృత్వానికి దృశ్య రూపమిస్తే విపిఆర్లా ఉంటుందా అనిపిస్తుంది. సర్వం దైవేచ్ఛ అన్న సార్వజనీన సిద్ధాంతాన్ని నమ్మే వేమిరెడ్డిలోని డిఫరెంట్ షేడ్స్లో ఓ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్, ఓ రెస్పాన్సిబుల్ పొలిటీషియన్తో పాటు అంతకు మించిన ఆధ్యాత్మికవేత్త దర్శనమిస్తారు. కార్తీక మాసంలో నెల్లూరు నగరాన్ని భక్తి పారవస్యంలో ముంచెత్తే లక్ష దీపోత్సవం కావచ్చు, ఏడుకొండలవాడిని సామాన్యుల చెంతకు చేర్చే శ్రీ వెంకటేశ్వర కళ్యాణం లాంటి దైవ కార్యాలు విపిఆర్ ధార్మిక చైతన్యానికి తార్కాణంగా నిలుస్తాయి. దైవ సేవలో అలౌకిక ఆనందం పొందే vemireddy ఆధ్యాత్మిక మార్గంలో ఎన్ని కోట్ల రూపాయలైనా వెచ్చిస్తారు అనడానికి చెంగాళమ్మ ఆలయ గోపురానికి బంగారు తాపడం, అక్షరాల 11 కోట్లు వెచ్చించి శ్రీశైల మల్లన్నకు చేయించిన స్వర్ణరథం లాంటి ఉదంతాలు ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. కోట్లాది రూపాయలు వెచ్చించి VPR ఫౌండేషన్ ద్వారా విద్య, వైద్యం, వికాసం పేరుతో జనం సేవలో తరించే vemireddy ప్రజాదరణ చూసి రాష్ట్రంలోని ప్రధాన రాజకీయ పార్టీలు తమ పార్టీలో చేరమని సాదరంగా ఆహ్వానించాయి. తన జనహిత సంకల్పానికి ప్రభుత్వ అండదండలుంటే ప్రజలకు మరింత సేవ చేయవచ్చని 2017లో రాజకీయ ప్రవేశం చేశారు.
2018 మార్చి 15న రాజ్యసభ సభ్యులుగా ఎన్నికై పార్లమెంటులోని పెద్దల సభలో అడుగెట్టారు. పరస్పర దూషణలతో కలుషితమైన ప్రస్తుత రాజకీయాల్లో విలువలతో నిండిన విలక్షణ వ్యక్తిత్వాన్ని ఆయన ప్రత్యర్థులు సైతం ప్రశంసించే క్లీన్ ఇమేజ్ vemireddy సొంతం. ఆరేళ్లపాటు రాజ్యసభ సభ్యులుగా vemireddy నెల్లూరు జిల్లాకు సంబంధించి దశాబ్దాల తరబడి పరిష్కారానికి నోచుకొని ఎన్నో జటిల సమస్యలను పార్లమెంట్లో ప్రస్తావించి పరిష్కారాలు సాధించారు. రామాయపట్నం పోర్టు నిర్మాణానికి సంబంధించి అటు నిధులు ఇటు పర్యావరణ అనుమతులకై రాజ్యసభలో ప్రస్తావించి కేంద్రాన్ని ఒప్పించడంలో ముఖ్య భూమిక vemireddyదే. రాజ్యసభకు చెందిన ఈ డాక్యుమెంట్ సాక్షిగా కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని ఒప్పించి ప్రస్తుతం ఆత్మకూరు నెల్లూరు మధ్య రాకపోకలు సాగించే 4 లైన్ రోడ్ నిర్మాణం VPR కృషి ఫలితమే. నెల్లూరు జిల్లా తీర ప్రాంతంలో చేపల వేటే జీవనాధారంగా బతుకులీడ్చే వేలాది మత్స్యకారుల కోసం జువ్వలదిన్నే ఫిషింగ్ హార్బర్ సాధించిన ఘనత కూడా VPRదే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వరికి గిట్టుబాటు ధరలేక దళారీల చేతిలో మోసపోతున్న అన్నదాతల పక్షాన రాజ్యసభలో గళమెత్తి కేంద్ర పౌర సరఫరాల మంత్రిని ఒప్పించి లక్షలాది టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వం కొనేలా అన్నదాతలను ఆదుకుని తాను రైతు పక్షపాతి అని చాటి చెప్పారు vemireddy. ఒక్కటా రెండా ఇలా చెప్పుకుంటూ పోతే కేంద్ర పరిధిలోని నెల్లూరు జిల్లాకు చెందిన పలు సంస్థాగత సమస్యలను పార్లమెంటులో చర్చించి కేంద్ర మంత్రులను ఒప్పించి నెల్లూరు జిల్లా సర్వతోముఖాభివృద్ధికి రాజ్యసభ సభ్యులుగా vemireddy prabhakar reddy అందించిన సేవలు అమూల్యమైనవి. ఉదయగిరి లాంటి అటవీ పరిసర ప్రాంతాలలో ఔషధ మొక్కల పెంపకం ద్వారా స్థానికులకు ఉపాధి కల్పించేలా కేంద్ర ఆయుష్ మంత్రి శర్బానంద సోనాల్ను ఒప్పించి సాధించడం కావచ్చు. రానున్న ఆర్థిక సంవత్సరంలో నేషనల్ హైవే 16 పై Golagamudi cross, Sundarayya colony junction మరియు బుజబుజ నెల్లూరు వద్ద అండర్ పాస్ బ్రిడ్జిల నిర్మాణం, నెల్లూరు రైల్వే స్టేషన్ ఆధునీకరణ మరియు కేంద్ర టూరిజం మంత్రిత్వ శాఖ నిధులతో మైపాడు బీచ్, రామతీర్థం మరియు నేలపట్టు ప్రాంతాలలో పర్యాటక అభివృద్ధికి VPR ఎనలేని కృషి చేశారు. vemireddy prabhakar reddy నెల్లూరు జిల్లాకు చెందిన వారైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఎన్నో సమస్యలపై పార్లమెంటులో గళమిప్పారు.
కేంద్ర ప్రభుత్వం రైతులకు రుణ సౌకర్యం కల్పించే కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరపతిని 1,60,000 నుంచి 4 లక్షలకు పెంచేలా రాజ్యసభలో చర్చ ద్వారా కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ దృష్టికి తెచ్చిన ఏకైక పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డే. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ తాలిబే బాలిగేన్ స్కీమ్లో భాగంగా మన రాష్ట్రంలోని ముస్లిం మదరసాలకు నిధులు సాధించటంలోనూ ఆయన క్రియాశీల పాత్ర పోషించారు. రాజ్యసభ సభ్యులుగా అసంఖ్యాక సమస్యలకు పరిష్కారం చూపిన కార్యదక్షత vemireddy సొంతం. మృదు స్వభావి, సౌమ్యుడు, మానవత్వం మూర్తీభవించిన vemireddy prabhakar reddy భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించి నెల్లూరు జిల్లా అభివృద్ధిలో చిరస్థాయిగా నిలవాలని ఆశిద్దాం. జై హింద్.